ప్రపంచంలో ఉన్న దేవుని పిల్లలమైన మనందరి కొరకు వాడు మాటు వేశాడు. ఎక్కడో తెలుసా? ఆకాశమండలమందు. గెద్ద ఆకాశంలో ఎగురుతుంది. అది ఎగిరేటప్పుడు ఏం చేస్తుందో తెలుసా? మీ ఇంట మీ గుమ్మంలో మీరు కోలగుడి వేసి మూసిన ఆ కోడి తన పిల్లల్ని చూస్తుంది. అది ఎంతో ఆకాశంలో అంత దూరంలో ఉంటుంది, మీ ఊరు మీద తిరుగుతుంది అది. ఎందుకంటే ఆ కోడి పిల్లని ఎత్తుకుపోవాలని. భూమండలం మీద తన పిల్లల్ని జాగ్రత్త పెట్టాడు, జాగ్రత్తగా ఉంచాడు, జాగ్రత్తగా ఉండండి అని. కానీ అది మాత్రం ఆకాశ మండలం నుంచి గురి చూస్తుంది మనల్ని కొట్టేయటానికి, మనల్ని మోసగించటానికి. అంత పిల్లలారా, నిబ్బరమైన బుద్ధిగా ఉండాలి మీరు, మెలకువగా ఉండండి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధైన అపవాది.
మీ విరోధి మిమ్మల్ని పరలోకానికి రానేయకుండా, పరలోకాన్ని ఒకప్పుడు మీరు రాకముందు కాజేయాలనుకున్నవాడు ఆ దుష్టశక్తి, ఆ ఘటసర్పం మిమ్మల్ని పరలోకానికి రానేయకుండా మీ మధ్యకు వచ్చాడు. మిమ్మల్ని వేటాడుతున్నాడు, మిమ్మల్ని వెంటాడుతున్నాడు, మిమ్మల్ని పరుగులు తీస్తున్నాడు. మీరు జాగ్రత్త సుమా. మీ